అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా cmchandrababu Naidu గారు ఊహించని ప్రకటన అయితే చేశారు. వారికి ఈ తేదీ నుంచి కూడా 15000 రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన చేశారు. ఇక ఏ పథకానికి సంబంధించి ఈ డబ్బులను విడుదల చేస్తున్నారు, దేనికి సంబంధించి డబ్బులు జమ అవుతాయి, ఇక ఏ ఏ పత్రాలు కావాలి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే, ఎవరు అర్హులు, ఇక ఏ తేదీ నుంచి డబ్బులు జమ చేస్తున్నారనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తప్పకుండా వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడట్లేదు, చాలామంది 2 లేదా 3 నిమిషాలు మాత్రమే చూస్తున్నారు. ఇక 2 లేదా 3 నిమిషాల వీడియో చూస్తే మీకు ఎటువంటి సమాచారం అనేది తెలియదు అనమాట. కాబట్టి వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, వీడియో కింద ఇక్కడ నేను చూపిస్తున్నా కదా లైక్ బటన్ కిందనే ఉంది, వీడియో కింద లైక్ చేసేయండి. మీరు అందరూ కూడా తప్పకుండా లైక్ చేయాలండి. ఈ లైక్ కోసమే నేను వీడియోస్ అయితే చేస్తాను, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే ఒక లింక్ అనేది వస్తుంది, మన వీడియో లింకు. ఆ లింకును మీ వాట్సాప్లో ఉన్న వారందరికీ కూడా ఈ లింకును మీరు షేర్ చేయండి. మీతో పాటు వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఫేస్బుక్ ఉంది, ఆ ఫేస్బుక్ ద్వారా కూడా మీరు మీ యొక్క ఫేస్బుక్లోకి ఈ యొక్క లింక్ అనేది పంపిస్తే మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ వీడియోని అయితే తెలుసుకోవడం జరుగుతుంది అనమాట. ఇన్ఫర్మేషన్ అనేది తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అందించే ఇన్ఫర్మేషన్ను అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ద్వారా తప్పకుండా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా అనేక పథకాలను అయితే అమలు చేయబోతున్నారు మన ఏపీ cmchandrababu Naidu గారు. ఇక ఆయన ప్రకటించినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలకు రేషన్ కార్డును అయితే తప్పనిసరి చేశారనమాట. ఇక ఈ రేషన్ కార్డును తప్పనిసరిగా ఉంటేనే ప్రతి నెల కూడా అంటే ప్రతి సంవత్సరము కూడా అమలయ్యే పథకాలు మీకు అమలు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి ఇంకా మనకు రేషన్ కార్డులు లేని వారు ఉన్నారో వారికి త్వరలోనే కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. ఈ కొత్త రేషన్ కార్డుల జారీ తర్వాత అనేక పథకాల ప్రయోజనం అయితే కొత్త రేషన్ కార్డులు ఉన్న వారు కూడా పొందబోతున్నారు అనమాట. ఇక రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా తప్పనిసరిగా మన cmchandrababu Naidu గారు ఈ యొక్క పథకం ద్వారా మనకు ప్రతి సంవత్సరము కూడా 15000 రూపాయలనైతే ఇవ్వబోతున్నారనమాట. ఇందులో భాగంగా ఏ పథకానికి సంబంధించి డబ్బులు వేస్తున్నారు, ఎవరు అర్హులు అనేది చూస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం అమ్మఒడి అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక అమ్మఒడి పథకం ద్వారా స్కూల్కి వెళ్తున్నటువంటి ఒక పిల్లవాడికి మాత్రమే గత ప్రభుత్వం మనకి అమ్మఒడి పథకం ద్వారా 15000 రూపాయలనైతే జమ చేస్తూ వచ్చిందనమాట. ఇక ఇప్పుడు అలా కాదండి, మన కొత్త ప్రభుత్వం మన cmchandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక ఎంతమంది పిల్లలున్నా ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా కూడా అంతమంది పిల్లలకు కూడా మనకు ప్రతి ఏడాది మనకు తప్పకుండా ప్రతి ఏడాది కూడా ప్రతి పిల్లవాడికి కూడా 15000 రూపాయల చొప్పున అందిస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు ఒక్కొక్క పిల్లవాడికి కూడా అంటే కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా ఒక రేషన్ కార్డులో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమంది పిల్లలకు కూడా అంటే 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా మనకు మన చదువుతున్నటువంటి పిల్లల తల్లుల ఖాతాల్లోకి ఈ యొక్క talliki vndanam అంటే గతంలో అమ్మఒడి ఇప్పుడు talliki vndanam, ఈ యొక్క talliki vndanam పథకం ద్వారా ఒక్కొక్కరికి కూడా 15000 రూపాయల చొప్పున అయితే జమ చేయనున్నట్లు మనకు కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి కుటుంబంలో ఎంతమంది పిల్లలున్నా అంతమందికి కూడా మనకు 15000 రూపాయల చొప్పున డబ్బులు అయితే జమ చేస్తారనమాట. ఖచ్చితంగా ఈ యొక్క పథకం డబ్బులు మీకు జమ కావాలి అంటే మీరందరూ కూడా తప్పనిసరిగా మీరు రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఈ రేషన్ కార్డు అనేది లేకపోతే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదనమాట. కాబట్టి రేషన్ కార్డు అనేది జాగ్రత్తగా పెట్టుకోండి. ఈ యొక్క పథకానికి మీరు ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలని చూస్తే మనకు ఇప్పటికే మనకు ఆదేశాలు అయితే జారీ చేయాల్సి ఉంది. ఇప్పటికీ స్కూళ్ళు తెరిచి మనకు 2 నెలల పైన గడుస్తున్నా కూడా ప్రభుత్వం అయితే దీని పట్ల ఇంకా మనకు అప్డేట్ అయితే తీసుకురాలేదన్నమాట. ఇక మొన్న జరిగినటువంటి అసెంబ్లీలో కూడా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక తప్పకుండా మనకు ఒక న్యూస్ అయితే వైరల్ అయిందనమాట. కేవలం ఒకరికి మాత్రమే ఈ talliki vndanam కింద 15,000 రూపాయలు ఇస్తారని మనకు సోషల్ మీడియాలో న్యూస్ వైరల్ కావడంతో దీని పట్ల మన మంత్రి నారా లోకేష్ గారు స్పందించి అసెంబ్లీలో ఆయన కీలకంగా చెప్పడం జరిగింది. అలా ఏం లేదు, ఎంతమంది పిల్లలున్నా కూడా ఆ పిల్లల తల్లుల ఖాతాల్లోకి తప్పకుండా యొక్క ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ఒకరుంటే 15,000 రూపాయలు, ఇద్దరుంటే 30,000 రూపాయలు, ముగ్గురుంటే 45,000 రూపాయలు, నలుగురుంటే 60,000 రూపాయలు, ఇలా ఖచ్చితంగా ప్రతి ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క talliki vndanam పథకం కింద 15,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి మీరు ఈ పథకానికి సంబంధించి త్వరలోనే అంటే వచ్చే నెలలోనే తప్పకుండా, ఎందుకంటే ఇప్పటికే స్కూళ్ళ దగ్గర నుంచి డేటా అనేది తీసుకుంటూ ఉన్నారు. అంటే ఎంతమంది పిల్లలు చదువుతున్నారు ఒక్కొక్క స్కూల్లో 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు మనకు ఎంతమంది అర్హులు అవుతారు, ఇక ఎన్ని లక్షల రూపాయలు ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అవసరం అవుతాయనే వివరాలన్నీ కూడా మనకు సేకరిస్తూ ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క వివరాలన్నీ కూడా ప్రభుత్వం చేతికి వచ్చిన తర్వాత మీకు అందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క talliki vndanam పథకం పేరు కింద ప్రతి ఒక్కరికి కూడా 15000 రూపాయల చొప్పున జమ చేస్తామని మన cm Chandrababu Naidu గారు అయితే హామీ ఇచ్చారన్నమాట. మన మంత్రి నారా లోకేష్ గారు కూడా మాట్లాడుతూ ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందిస్తూ ఉన్నాం. తప్పకుండా సెప్టెంబర్ నెల నుంచి తల్లుల ఖాతాల్లోకి ఈ talliki vndanam పథకాన్ని అయితే అమలు చేస్తామని చెబుతూ ఉన్నారు. ఎందుకంటే ప్రస్తుతం ఆర్థికంగా కొద్దిగా ఇబ్బంది అయితే ఉందని, ఈ ఇబ్బందులను అధిగమించి తప్పకుండా మీకు అందరికీ కూడా డబ్బులు అయితే జమ చేస్తామని కూడా మన cm Chandrababu Naidu గారు, మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఎవరైతే ration card, Aadhaar card, bank account తప్పనిసరిగా ఉండాలి. అలాగే మీ ఇవన్నీ కూడా స్కూళ్ళలో ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఈ స్కూళ్ళలో ఆన్లైన్ చేసిన తర్వాత మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయం ద్వారా మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దరఖాస్తులన్నీ పరిశీలించి తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క talliki vndanam పథకంతో రేషన్ కార్డు కలిగిన వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ చేస్తామని కూడా మన cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎంతమంది పిల్లలున్నా ఈ పథకం అనేది వర్తిస్తుంది. త్వరలోనే ఈ పథకానికి సంబంధించి అధికారికంగా అప్లికేషన్ అనేది ప్రారంభమవుతుంది. దరఖాస్తులు పరిశీలించి వచ్చే నెల నుంచి తప్పకుండా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈ talliki vndanam పథకం కింద డబ్బులు అయితే వేస్తారు. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ను మీకోసం తీసుకొస్తూనే ఉంటాను. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసి షేర్ చేయండి.